మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చంద్రబాబు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఏపీలో ఉన్న పొంగులేటికి సంబంధించిన రాఘవ నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. విశాఖలో భూగర్భ విద్యుత్ లైన్ల పనులు కాంట్రాక్ట్ తీసుకున్న పొంగులేటి ఇంకా ఆ పనులు మొదలు పెట్టలేదు. దీంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చారు. మరో నెలలో పనులు ప్రారంభించకపోతే చర్యలు తప్పదని వార్నింగ్ ఇచ్చారు. పొంగులేటి సంస్థకి నోటీసులు ఇవ్వడంపై రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఇన్ని నెలలుగా ఎలాంటి వార్నింగ్ ఇవ్వని ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు సీరియస్ అయ్యిందనే చర్చ నడుస్తోంది. revanth reddy కేబినెట్లో కీలక మంత్రిగా ఉన్న పొంగులేటికి అదే revanth reddy గురువు చంద్రబాబు నోటీసులు ఇవ్వడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత గ్యాప్ వచ్చిందనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో కావాలని నోటీసులు ఇచ్చారా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ ప్రభాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు. ప్రభాకర్, చెప్పండి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంస్థకు చంద్రబాబు సర్కార్ నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చంటారు?
యా రాణి, ఇది ఏదైతే ఏపీలో అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్ వేయడానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ని దాదాపు ఏడాది క్రితం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి చెందినటువంటి రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ దక్కించుకున్నది. దాదాపు 1194 కోట్ల విలువైన కాంట్రాక్ట్ ఇది ఏడాది క్రితం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇంకా పనులు మొదలు పెట్టలేదు. దానికి సంబంధించి పనులు ఎందుకు ఆలస్యం అవుతున్నాయన్న కోణంలో నోటీసులు ఇచ్చినామని చెప్పేసి ఏపీ అధికారులు చెప్తున్నారు. ఆ పనులు మొదలు పెట్టాల్సింది పోయి దాదాపు ఏడాది కాలం గ్యాప్ వచ్చింది, ఇంత లేట్ అయింది. సో ఇప్పటివరకు చాలాసార్లు నోటీసులు ఇచ్చినాము, ఇంకా కూడా పనులు ప్రారంభించకుంటే మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. అయితే కామన్గా ఆ కాంట్రాక్ట్ సంస్థలు తీసుకున్నప్పుడు ఇట్లాంటి పనులు కొద్దిగా ఆలస్యం జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు ఉన్న చోట, రాజకీయ నాయకులు వాటి ఓనర్లుగా ఉన్న చోట కామన్గా జరిగిపోతూ ఉంటాయి. కానీ ఇన్ని రోజులుగా లేనిది ఇప్పుడు సీరియస్గా యాక్షన్ తీసుకుంటాము, చర్యలు తీసుకుంటామని ఇప్పటికిప్పుడు నిన్న ఇవాళ ఈ 2 రోజుల్లోనే ఈ నోటీసులు ఎందుకు శ్రీనివాస్ రెడ్డికి ఇవ్వాల్సి వచ్చింది, ఆయన కంపెనీకి ఇవ్వాల్సి వచ్చింది అనేది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారింది. ఎందుకు అంటే గత 2-3 రోజుల నుంచి revanth reddy సర్కారుకు సంబంధించి ఒక మాట బాగా ప్రచారంలో ఉన్నది. అది revanth reddy సర్కారుకు ఆగస్టు సంక్షోభం పొంచి ఉన్నదా, ఆగస్టులో revanth reddy సర్కారుకు ఏం జరగబోతున్నదని ఒక చర్చ సోషల్ మీడియాలో కావచ్చు, బయట రాజకీయ వర్గాల్లో, మీడియా వర్గాల్లో జరుగుతూ ఉన్నది. ఎందుకు ఇట్లా జరుగుతున్నది అంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక బలమైన మంత్రిగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం. ఆయన కొత్తగా వచ్చిన వ్యక్తి అయినప్పటికీ చాలామంది ఎమ్మెల్యేలు ఆయన చేతిలో ఉన్నారన్న ప్రచారం ఉన్నది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, ఈ బెట్లో చాలామంది ఎమ్మెల్యేలు కంప్లీట్గా ఆయన చెప్పు చేతుల్లో ఉన్నారు. ఆయన ఏం చెప్తే అది వింటారు, అవసరమైతే ఆయన పార్టీ నుంచి బయటకు రమ్మంటే వస్తారు అనే అంత స్థితిలో ఆయన వాళ్ళని దగ్గర పెట్టుకున్నారు. వాళ్ళే కాకుండా మిగతా జిల్లాల్లో కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఆయనతో పాటు ఉన్నారు. పార్టీలో కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, ఆయన అందుకే కీలకంగా ఉన్నారు. మరోవైపు సీఎం పదవి కోసం కూడా ఆయన చాలా ట్రై చేసారు ప్రారంభంలో అనే ప్రచారం ఉన్నది. ఎందుకంటే ఫైనాన్షియల్గా ఉన్న వ్యక్తి కాబట్టి చాలా ముఖ్యమంత్రి పదవి కోసం కూడా ట్రై చేశారు. కానీ revanth reddyకి ఆ పదవి ఇచ్చి ఈయనను ప్రస్తుతానికి రెవెన్యూ మంత్రిగా ఇచ్చి పక్కన పెట్టినా కానీ ఆయన ప్రభుత్వంలో కావచ్చు, పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, అదే స్థాయిలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను చేర్చుకున్న సందర్భంలో ప్రతి చోట కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనకు కనిపిస్తారు. ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నుంచి తీసుకురావడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. వాళ్ళతో లాబింగ్ చేయడం, మాట్లాడడం, తీసుకురావడం ఇట్లాంటి అన్నీ చేసిర్రు. ఆయన కంప్లీట్గా పార్టీలో పాత నాయకులు ఎవరైతే ఉన్నారో, సీనియర్లు చాలా ఏళ్ళ నుంచి పార్టీలో కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికంటే కూడా ఈయనకి ఇప్పుడు ప్రయారిటీ ఎక్కువ ఉన్నది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. కానీ కొద్ది రోజులుగా revanth reddyకి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్యలో కాస్త గ్యాప్ వచ్చింది. ఇద్దరి మధ్యలో పెద్దగా సఖ్యత లేదు. మరి అది మంత్రి పదవుల దగ్గర వచ్చిందా, ఇక్కడ వేరే పదవుల విషయంలో వచ్చిందా తెలియదు, కానీ ఇద్దరి మధ్యలో సఖ్యత లేదనే ప్రచారం అయితే పొలిటికల్ సర్కిల్స్ నుంచి వినిపిస్తున్నది. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఉండి తీసుకొచ్చి చేర్పించారో ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంతా ఇప్పుడు మళ్ళీ తిరుగుముఖం పడుతున్నారు. నిన్న ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోతానని ఆల్రెడీ క్లియర్గా ఓపెన్గా చెప్పారు, మరికొందరు కూడా లైన్లో ఉన్నారనేది వినిపిస్తున్నది. సో ఈ క్రమంలో ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకొచ్చిన ఎమ్మెల్యేలు మళ్ళీ తిరుగుముఖం పడుతున్నారు. ఇట్లాంటి సందర్భంలో ఏదో జరుగుతున్నది పార్టీలో, revanth reddyకి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్యలో ఏదో గొడవ జరుగుతున్నది, గ్యాప్ వచ్చింది. సో ఇది ఏదో తీవ్ర పరిణామాలకు దారి తీయబోతున్నది అనే చర్చ జరుగుతున్నది. ఈ సమయంలోనే ఏపీలో ఇప్పుడు chandrababu naidu గవర్నమెంట్ ఉన్నది, తెలుగుదేశం పార్టీ. chandrababu naiduకి revanth reddy అనే వ్యక్తి శిష్యుని లాంటి వాడు అనేది ఓపెన్ సీక్రెట్. అది chandrababu naidu ఏది చెప్తే ఖచ్చితంగా అది revanth reddy చేస్తాడు అనేది అందరికీ తెలిసిన విషయం. అట్లాంటి వ్యక్తి revanth reddy కేబినెట్లో ఉన్నటువంటి ఒక కీలకమైన మంత్రి, డిప్యూటీ సీఎం కాదు, ఆయన ముఖ్యమంత్రి కాకపోయినా ఒక మంత్రిగా ఉండి కూడా అంతకంటే మించి పవర్స్ తోటి ఉన్నటువంటి ఒక మంత్రికి ఏపీ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం అనేది ఇప్పుడు కాస్త ఏదో ఉంది లోపల, ఏదో జరుగుతున్నది అనే అనుమానాలను ఇంకింత బలపరుస్తున్నది. ఎందుకు అంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏదన్నా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఇబ్బంది పెడితే ఆయన ఏదైనా తీసుకోరా నిర్ణయం, కీలక నిర్ణయం తీసుకుంటే అది revanth reddy ప్రభుత్వం మీద పడుతుంది. revanth reddy ముఖ్యమంత్రి సీటు పోయే ప్రమాదం వస్తుంది. ఎందుకంటే వీళ్ళకున్నది మ్యాజిక్ ఫిగర్ కంటే ఒక 4-5 ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు పోయారు ఒక 10 మంది, అందులో ఒక అతను రిటర్న్ వచ్చేసిండు బీఆర్ఎస్ నుంచి, వీళ్ళకు 9 మంది. సో యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది 64 మంది ఎమ్మెల్యేలు, మిత్రపక్షం నుంచి ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. సో కంప్లీట్గా వాళ్ళు 65 మంది ఉన్నారు. అందులో వచ్చి ఒక ముగ్గురు నలుగురు వాళ్ళు బయటకు వచ్చినా వీళ్ళు పోయిన వాళ్ళందరూ రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఇంకొక ముగ్గురు నలుగురు బయటకు వస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి chandrababu naidu గవర్నమెంట్ నోటీసులు ఇవ్వాల్సి ఎందుకు ఇస్తుంది అంటే ఖచ్చితంగా వ్యాపారాలు వేరు రాజకీయాలు వేరు అనేది ఉంటుంది. బట్ ఖచ్చితంగా అది అట్లా చెప్పడానికి చెప్తారు కానీ ఖచ్చితంగా ఈ రెండింటికి ఇంటర్లింక్ ఉంటుంది. ఎక్కడ కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కాంట్రాక్టర్లు రావడం, ఈ వర్కులు జరగడం అనేది ఉండదు. కామన్గా ఖచ్చితంగా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది వాటిలో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా 100% అది ఉంటుంది. ఒకవేళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీలకు నోటీసులు ఇస్తే అది ఆ తెలంగాణలో ప్రభుత్వం మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. revanth reddy ఎవరైతే chandrababu naidu శిష్యుడు ఉన్నాడో, revanth reddy శిష్యుడు కావచ్చు సహచరుడు కావచ్చు, ఆయన ఉన్నటువంటి revanth reddy మీద ఇంపాక్ట్ ఉంటుంది ప్రభుత్వం మీద. సో ఆయన సీటుకు ప్రమాదం వస్తుంది అని తెలిసి కూడా నోటీసులు ఇచ్చారు అంటే ఖచ్చితంగా ఇది ఏదో ఇంకా అంటే నిన్నటి వరకు ఒక జస్ట్ ఊహాగానం లాగా ఉండింది అంతే. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి revanth రెడ్డికి మధ్యలో ఏదో ఉన్నదని ఒక జస్ట్ ఒక ఊహాగానం లాగా నడిచింది. ఏదో ఉండొచ్చు మేబీ, అందుకే ఇట్లా జరుగుతున్నదేమో, ఆయన తీసుకొచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారేమో అన్నట్టుంది. బట్ ఈ నోటీసులతో అనేది ఒక క్లారిటీ ఇచ్చినట్టు అయింది. వాళ్ళే చంద్రబాబు ఎవరైతే revanth రెడ్డికి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్యలో ఏదో ఉంది, గొడవ జరుగుతుంది, దూరం పెరిగింది, ఇద్దరు సఖ్యతగా లేరు అని ఇట్లాంటి విషయాలన్నిటికీ ఈ నోటీసుల ద్వారా వాళ్ళు క్లారిటీ ఇచ్చినట్టుగా అయింది. సో ఖచ్చితంగా మరి ఇంకా ఇది రాను రాను ఎక్కడ దాకా దారి తీస్తుంది. సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది అయితే ఓ 10-15 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఆయనే సపరేట్గా గూడు పెట్టుకుంటారు, సపరేట్గా పోయిస్తారు అనే ప్రచారం కూడా జరుగుతున్నది. సో ఇట్లా వరుసగా ఘటనలు కొద్ది రోజులుగా జరగడం, ఇప్పుడు తాజాగా నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ చూస్తే ఇంకా ఏమంటారు ఏదో గ్యాప్ అయితే పెరిగింది, ఏదో జరగబోతుంది. ఆగస్టు సంక్షోభం అనేది ఇంకా జటిలంగా మారి ఖచ్చితంగా ఏదో రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం అయితే జరగబోతున్నట్టుగా అయితే కనిపిస్తున్నది ఇవన్నీ పరిణామాలను బట్టి చూస్తే.
Right, thank you Prabhakar.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చంద్రబాబు ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఏపీలో ఉన్న పొంగులేటికి సంబంధించిన రాఘవ నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. విశాఖలో భూగర్భ విద్యుత్ లైన్ల పనులు కాంట్రాక్ట్ తీసుకున్న పొంగులేటి ఇంకా ఆ పనులు మొదలు పెట్టలేదు. దీంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చారు. మరో నెలలో పనులు ప్రారంభించకపోతే చర్యలు తప్పదని వార్నింగ్ ఇచ్చారు. పొంగులేటి సంస్థకి నోటీసులు ఇవ్వడంపై రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఇన్ని నెలలుగా ఎలాంటి వార్నింగ్ ఇవ్వని ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు సీరియస్ అయిందనే చర్చ నడుస్తోంది. revanth reddy కేబినెట్లో కీలక మంత్రిగా ఉన్న పొంగులేటికి అదే revanth reddy గురువు చంద్రబాబు నోటీసులు ఇవ్వడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత గ్యాప్ వచ్చిందనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో కావాలని నోటీసులు ఇచ్చారా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి.